Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబర్ పదిహేను రెండు వందల డెబ్బై రెండు మంది ప్రయాణికులతో ఉన్న ఓ విమానం నేలపై పడింది. చెన్నై నుంచి హైదరాబాద్ వస్తున్న విమానంలో రెండు వందల డెబ్బై రెండు మంది ప్రయాణికులు, ఇందులో అరవై నాలుగు మంది సినీ ప్రముఖులు, వాళ్ళ కుటుంబ సభ్యులు. కళ్ళు మూసి తెరిచేలోపు ఊహించని దారుణం, ప్రపంచంలో ఎక్కడా జరగని వింత. రెండు వందల డెబ్బై రెండు మంది ప్రయాణికులతో ఉన్న ఓ విమానం నేలపై పడిన తర్వాత కూడా అందరూ సురక్షితం. అవును, మీరు వింటోంది నిజం. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా అరవై మంది ప్రముఖులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్లతో పాటు తమిళ ఇండస్ట్రీ ప్రముఖులు అంతా కలిపి రెండు వందల డెబ్బై రెండు మంది ఒకే ఫ్లైట్లో ప్రయాణించారు. అలాంటి విమానానికి పొరపాటున ఏదైనా ప్రమాదం జరిగినా కూడా కలలో కూడా ఊహించని నష్టం జరుగుతుంది. అయితే అలాంటి దారుణానికి కాస్త దూరంలో ఓ ప్రమాదం ఆగిపోయింది. చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తున్న విమానం అనుకోకుండా అత్యవసరంగా ల్యాండ్ అయింది. ఈ కథ వింటే ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి వింత జరగలేదేమో అని అనిపించక మానదు. రెండు వందల డెబ్బై రెండు మంది ప్రయాణికులతో ఉన్న ఓ విమానం నేలపై పడిన తర్వాత కూడా అందరూ సురక్షితంగా ఉన్నారు. ఎవరికి ఎలాంటి హాని జరగలేదు. పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబర్ పదిహేనున జరిగిన ఈ సంఘటన టాలీవుడ్తో పాటు యావత్ సినీ ప్రపంచాన్ని వణికించింది. ఈ ప్రయాణంలో టాలీవుడ్ నుంచి chiranjeevi, balakrishna, విజయశాంతి, మాలశ్రీ, అల్లు రామలింగయ్య దంపతులు, సుధాకర్, బ్రహ్మానందం, కాస్ట్యూమ్స్ కృష్ణ, దర్శకుడు బాపు, కోడి రామకృష్ణ, ఎస్వి కృష్ణారెడ్డి, ప్రభాస్ తండ్రి అయినటువంటి ఉప్పలపాటి నారాయణరావు, పరుచూరి వెంకటేశ్వరరావు, ఎండి సుందర్, నిర్మాత కేసీ శేఖర్ బాబు, కాట్రగడ్డ ప్రసాద్, రాశి మూవీస్ నరసింహారావు, నృత్య దర్శకురాలు Suchitra, fight master super Subbarayan, ఛాయాగ్రాహకుడు K S Hari, Anumela Hari, Chiranjeevi personal makeup man Shiva వంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈ ప్రమాదం ఎక్కడ, ఎలా జరిగింది, ఈ స్టోరీలో మనం తెలుసుకుందాం. విమానం గాల్లో ఉన్న సమయంలోనే రెక్కలకు ఉండే ఫ్లాప్స్, స్లాట్స్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ కోసం తెరుచుకోగా వాతావరణం సహకరించకపోవడంతో వర్కౌట్ కాలేదు. దీంతో మళ్లీ పైకి ఎగురుతున్న సమయంలోనే సాంకేతిక లోపం తలెత్తింది. అదే సమయంలో ఇంధన లోపం కూడా సంభవించింది. అలాంటి సమయంలో సాధారణంగా ఫ్లైట్ క్రాష్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. అయితే ఏ దేవుడో కరుణించడంతో పెద్ద ప్రమాదం తప్పింది. కెప్టెన్ బల్లా, కో పైలట్ వేల్రాజు తమ సమయస్ఫూర్తితో venkatagiri సమీపంలోని వెల్లంపాడు, బట్టలపల్లి, గుండ్లపల్లి గ్రామాల మధ్య ఉన్న పొలాల్లో విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేశారు. ఆ ల్యాండింగ్ కాస్త ముందుకు జరిగినా కూడా పెద్ద చెరువులో పడిపోయేది, లేదంటే కరెంటు తీగల మీద పడి ఘోర ప్రమాదం సంభవించేది. ఒక్కోసారి ఆ ప్రమాదం గురించి తలుచుకుంటేనే మన సినీ ప్రముఖులు వణికిపోతూ ఉంటారు. ఈ ఘటనను టాలీవుడ్ ఎప్పటికీ మర్చిపోదు. అయితే అప్పటి సంఘటనలపై గుండ్లపల్లి గ్రామస్తులు, ప్రత్యక్ష సాక్షులు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు.
అప్పటి విమాన భాగాలను తలుపులు, కుర్చీలు, మంచాలుగా మలుచుకున్నారట అక్కడి గ్రామస్తులు. అంతేకాదు, విమాన విడిభాగాలను, అద్దాలను భద్రంగా దాచుకున్నారట. ఇక ఆ సందర్భంలో ఈ ఊరు మమ్మల్ని కాపాడింది, మీకు ఏమైనా చెయ్యాలని ఉంది అని chiranjeevi, బాలయ్య వారిని కోరగా వారు తమకు ఒక హాస్పిటల్ నిర్మించాలని కోరారట. వారు హామీ అయితే ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు అటువైపు కూడా రాలేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇక విమానం ల్యాండ్ అయిన పొలం యజమాని వాసి జనార్దన్ రెడ్డి ఈ ప్రమాదంపై మాట్లాడారు. విమానం ల్యాండ్ అయిన వెంటనే పైలట్ దిగి వణుకుతూ ఒక చెట్టు వద్దకు చేరుకున్నారట. ఆ తర్వాత ఒక్కొక్కరు విమానం నుంచి దిగారు. వారిలో అప్పటి సమైక్యాంధ్ర సీఎం అయినటువంటి మర్రి చెన్నారెడ్డి కుమార్తె, మనవరాలు కూడా ఉన్నారు. సీఎం మర్రి చెన్నారెడ్డి ప్రమాద ప్రాంతానికి హెలికాప్టర్లో చేరుకున్నారు. విమానం ల్యాండ్ అయ్యే సమయంలో విమానంలో విడిభాగాలన్నీ ఊడిపడిపోయాయి. అల్లు రామలింగయ్య విమానం పైకెక్కి అందరూ నిదానంగా దిగండి అని వారించారు. ఆ గ్రామ దేవత దేశమ్మను chiranjeevi మొక్కుకొని వెళ్లారట. ఇక విమానం ల్యాండ్ అవ్వడంతో పంట పూర్తిగా పోయిందని పొలం యజమాని వాసి జనార్దన్ రెడ్డి తెలిపారు. పంటకి నష్టపరిహారం చెల్లించారని కూడా ఆయన తెలిపారు. ఇక గుండ్లపల్లి అప్పటి సర్పంచ్ దేశిరెడ్డి మాట్లాడుతూ విమానంలో ఉన్న వారంతా చాలా భయపడ్డారని, వారికి మంచినీళ్లు, మజ్జిగ ఇచ్చి ధైర్యం చెప్పామని తెలిపారు. ఇక ఆ తర్వాత వారందరినీ హెలికాప్టర్ మరియు కార్లలో తరలించారట పోలీసులు. తర్వాత ఆ విమానం ఒక సంవత్సరం పాటు అదే ఊరిలో ఉందంట. అలా మాకు విమానం ఎక్కే అవకాశం దక్కిందని గ్రామస్తులు తెలిపారు. ఆ తర్వాత ఆ విమానాన్ని చూసేందుకు సందర్శకుల తాకిడి పెరగడంతో గ్రామస్తులు అక్కడ చిన్నపాటి వ్యాపారాలు కూడా చేశారట. ఇక ఆ విధంగా ఆ విమాన ప్రయాణం సుఖాంతమైంది. కానీ ఇప్పటి వరకు ఆ గ్రామస్తులకు మన స్టార్ హీరోలు ఇచ్చిన హామీ నెరవేర్చకపోవడం గమనార్హం.